ప్రపంచ బాధల నుండి విముక్తి ఇది.
మనశ్శాంతిని పొందండి. మీ అంతర్గత ప్రశాంతతను కనుగొనండి. బయట గందరగోళం ఉన్నప్పటికీ లోపల ప్రశాంతంగా ఉండండి.
ధ్యానం యొక్క సారాంశం మనస్సును నిశ్శబ్దం చేయడంలో ఉంది. ఆలోచనల మధ్య ప్రశాంతతను కనుగొనడం.
ప్రపంచంలోని కోరికల నుండి వైరాగ్యం అనే భావనను ఇది వివరిస్తుంది.
ప్రశాంతమైన మనసుతో యోగి ప్రపంచ పరధ్యానం నుండి విముక్తి పొందాడు.
మనస్సును అదుపులో ఉంచుకోవడం అనేది రథాన్ని నడిపే సారథి గుర్రాలను అదుపులో ఉంచుకోవడం లాంటిది.
పరమ పవిత్రమైన మానసిక మరియు ఆధ్యాత్మిక స్థితిని వర్ణించే శక్తివంతమైన మరియు గౌరవప్రదమైన తెలుగు వాయిస్ ఒక స్థిరమైన మార్గదర్శక కాంతిగా మారి మనస్సును పరధ్యానం నుండి ఆత్మ వైపు నడిపిస్తున్నట్లు చూపే దృశ్యం.
వెలుపలి ప్రపంచం లేదా భవిష్యత్తు గురించి ఎలాంటి ఆలోచనలు లేకుండా యోగి మనస్సు లోతైన సముద్రంలా నిశ్చలంగా మారుతున్న దృశ్యం.